ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చెప్పబోయే స్టోరీ చాలా షాకింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక చిన్న గొడవ ఎలా ఒక వ్యక్తి ప్రాణాలు తీసిందో చెప్పే నిజమైన స్టోరీ అన్నమాట. ఇది రియల్గా జరిగిన ఇన్సిడెంట్. ఇది ఢిల్లీలో జరిగింది. అక్కడ ఒక ముప్పై ఆరేళ్ల వ్యక్తి ఉంటాడు. అతను చిన్న బిజినెస్ చేస్తూ తన ఫ్యామిలీతో హ్యాపీగా జీవిస్తుంటాడు. భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం. రోజులాగానే ఆ రోజు కూడా తను పనులు చేసుకొని సాయంత్రం ఇంటికి వచ్చాడు. ఇంటి బయట నిలబడి ఉండగా ఇద్దరు డెలివరీ బాయ్స్ బైక్ మీద అక్కడికి వచ్చారు. వాళ్ళు బైక్ ని అతని ఇంటి ముందు ఆపారు. సో అది చూసి అతను ఇక్కడ బైక్ పెట్టకండి, సైడ్ లో పెట్టండి అని అన్నాడు. అంతే, అక్కడ నుంచే మాటల గొడవలు మొదలైంది. మొదట సాధారణ మాటలే, కానీ కాస్త కాస్తగా ఇద్దరికి కోపం పెరిగింది, టోన్ పెరిగింది అనమాట. చిన్న విషయం పెద్ద గొడవగా మారింది. అసలు ఎవరు ఊహించలేదు. ఇదే గొడవ ఒక పెద్ద ప్రమాదంగా మారింది. చూస్తుండగానే ఆ డెలివరీ బాయ్స్ లో ఒకడు తన తలపై ఉన్న హెల్మెట్ తీసి ఆ వ్యక్తి తలపై బలంగా కొట్టాడు. ఒక్కసారిగా దెబ్బ తగిలింది. అతనికి బాగా నొప్పిగా అనిపించింది. అయినా అక్కడ పడిపోలేదు. నెమ్మదిగా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళాక మొదట చిన్న తలనొప్పి అని అనుకున్నాడు. కానీ కొద్దిసేపటి తల తిరగడం మొదలైంది, వాంతులయ్యాయి, నొప్పి పెరిగింది. అప్పుడు ఫ్యామిలీ వాళ్లకు భయం వేసింది. వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్లారు. డాక్టర్లు చెక్ చేసి చూసేసరికి తలలో లోపల బ్లీడింగ్ జరుగుతుందని చెప్పారు. వెంటనే ఐసీయూలో పెట్టి చికిత్స మొదలు పెట్టారు. మూడు రోజుల పాటు అతను ప్రాణాలతో పోరాడాడు. ఫ్యామిలీ మొత్తం హాస్పిటల్ బయటే ఉండిపోయింది. కానీ మూడో రోజు ఉదయం అతను చికిత్సకు స్పందించక చనిపోయాడు. ఫ్రెండ్స్, ఒకసారిగా కుటుంబం మొత్తం కూలిపోయింది. ఇంటి పెద్ద దిక్కు పోయాడనమాట. భార్య, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ షాక్లోకి వెళ్ళిపోయారు. ఒక చిన్న గొడవ వల్ల ఇంత పెద్ద నష్టం జరుగుతుందని ఎవ్వరూ ఊహించలేదు. ఈ విషయం తెలిసిన వెంటనే పోలీసులు రంగంలోకి దిగారు. అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ చూసి డెలివరీ బాయ్స్ ను గుర్తించారు. ఇద్దరిని అరెస్ట్ చేశారు. వాళ్ళపై కేసు నమోదు చేశారు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఈ మొత్తం గొడవ జరిగింది కేవలం పార్కింగ్ విషయం మీద, అంతే. చాలా చిన్న విషయం. కానీ ఆ చిన్న విషయం ఒక ప్రాణం తీసే స్థాయికి వెళ్ళిపోయింది. ఒక నిమిషం ఆలోచించండి ఫ్రెండ్స్. ఆ రోజు వాళ్ళు కాస్త కూల్గా మాట్లాడి ఉంటే, కాస్త ఓపికగా వ్యవహరించి ఉంటే ఈ రోజు ఒక వ్యక్తి బతికి ఉండేవాడు.